Hi friends, welcome to Varalakshmi Podarillu. చూడండి, టేస్టీ టేస్టీ సంక్రాంతి స్పెషల్ పప్పు చెక్కలు, గారెలు, ఇంకా నిప్పట్లు, ఇన్ని రకాలుగా అంటారు. వీటికి ఈ నిప్పట్లు కానీ గారెలు కానీ పప్పు చెక్కలు కానీ ఏ విధంగా చేసుకోవాలనో మనం ఇప్పుడు వీడియోలో చూద్దాం. చూడండి ఎంత కరకర అని ఎంత బాగున్నాయో వింటున్నారా? ఇలా ముట్టుకుంటే చాలు క్రిస్పీగా ఉండే ఈ పప్పు చెక్కలను ఏ విధంగా చేసుకోవాలనో వీటికి కావాల్సిన పదార్థాలు ఏందో మనము ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. Friends, welcome to Varalakshmi Podarillu. Sankranti స్పెషల్గా ఈరోజు పప్పు చెక్కలు అంటారు. మేమేమో తెలంగాణలో ఉన్నాం కనుక, అప్పుడు మా వారు ఉద్యోగం చేసేటప్పుడు అక్కడే ఉన్నాం కనుక ఇవన్నీ పిండి వంటలు నేర్చుకున్నాం. రాయలసీమ బిడ్డనైనా తెలంగాణ వంటలు అదుర్సు చాలా బాగా చేస్తానండి. ఈరోజు మనం చేసుకోబోయేది ఇది ఓన్లీ బియ్య పిండి మాత్రమే, పొడి బియ్య పిండి అండి. ఈరోజు పప్పు చెక్కలు లేదా గ్యారెలు అని అంటారు. కొంతమంది నిప్పట్లు అని కూడా అంటారండి. వీటికి రకరకాల పేర్లు ఉన్నాయి. ఇవి 2 కేజీల పిండి. వాటికి కావాల్సిన పదార్థాలు ముందుగా నానబెట్టిన శనగపప్పు, అలాగే 2 వేసుకుంటున్నాను నేను. పల్లీలు శనగపప్పు 2 వేసుకుంటున్నాను. ఒక్కొక్కరు ఓన్లీ పల్లీలు వేసుకుంటారు, ఓన్లీ శనగపప్పు కూడా వేసుకుంటారు, 2 కలిపి కూడా వేసుకోవచ్చు. కొంతమంది ఇవి కొన్ని చేసుకుంటారు, ఇవి కొన్ని చేసుకుంటారు. నేను 2 కలిపి చేస్తున్నాను. ముందుగా పల్లీలను వేసేసుకున్నాను. తర్వాత నానబెట్టుకున్న శనగపప్పు, ఇది రాత్రి నానబెట్టానండి. ఈ శనగపప్పును వేసేసుకుందాం. అలాగే వచ్చేసి కరివేపాకు, మెయిన్ ఇంగ్రీడియంట్ కరివేపాకు. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర, ధనియాలు, జీలకర్ర, ఎల్లిపాయలు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లో ఇవన్నీ వేసి పట్టుకొని వద్దాం. కచ్చా పచ్చాగా పట్టుకుందామండి. చాలా టేస్టీగా బాగుంటాయి. అక్కడక్కడ పంట కింద తగులుతూ ఉంటే అద్భుతంగా ఉంటాయి. ఇంకా ఉప్పు కారం వేయలేదు, వేద్దాం. చూడండి, కచ్చా పచ్చాగా పట్టుకున్న ధనియాలు, జీలకర్ర, ఎల్లిపాయలు వేసుకునేది కమ్మటి వాసన వస్తాయి, బాగుంటాయండి. ఇంక ఇప్పుడు నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఉప్పు కారం, ఇవి కూడా వేసుకొని బాగా కలిపేసుకొని వెన్న కూడా వేసుకోవచ్చు. వెన్న లేని వాళ్ళు కాగబెట్టిన నూనె కూడా వేసుకోవచ్చు అండి. నేను వెన్న ఉంది కనుక వెన్న వేస్తున్నాను. ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాం. ఉప్పు మీకు కరెక్ట్గా తెలియాలంటే కేజీకి ఇలాగా పిరికెడు ఉప్పు వేసుకోవాలి. 2 కేజీలు కనుక నేను 2 పిరికిళ్ళ ఉప్పు వేస్తున్నాను. ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు చూడండి కారం వేసుకుందాం. కొంతమంది పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటారు, అవి కూడా వేసుకోవచ్చండి. నేను కారమే వేస్తున్నాను. ఇది కూడా 2 పిరికెడ్ల కారం, ఇది కూడా సరిపోతుంది మనకు. వేసేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇంకా వచ్చేసి వెన్న వేసుకుందాం. ముందుగా బాగా కలిపేసుకుందామండి. ఇవన్నీ పిండిలో సరిపోయినాయా లేదా అని చెప్పేసి, ఘాటు వస్తుంది కదా, ముక్కులోకి పోతుంది. అబ్బో, కరివేపాకు బాగా వేసుకుంటే బాగుంటుంది, కానీ కరివేపాకు లేదు, ఉన్న కాడికే వేసినాను. అలాగే నువ్వులు కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయటం లేదు, మీరు ఉంటే వేసుకోండి నువ్వులు. శనగపప్పు, నానబెట్టిన శనగపప్పు, పల్లీలు కూడా కొంతమంది నానబెట్టి వేసుకుంటారు, బాగుంటాయి అట్లా కూడా. నానబెట్టి ఎందుకు వేసుకుంటారు అంటే పల్లీలు రాలిపోకుండా ఉండాలనే ఉద్దేశంతో నానబెట్టి వేసుకుంటారు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత వేడి నూనె కాగబెట్టి పోసుకోవచ్చండి. మీకు నూనె పోస్తాను, అలాగే వెన్న కూడా వేస్తాను. ఎందుకంటే కొంతమంది వెన్న లేని వాళ్ళు మేము ఏం చేయాలి అని అడుగుతుంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇప్పుడు కొద్దిగా చేతిలో సాల్ట్ అయిందా లేదా అని పిండి వేసుకొని, పొడి పిండి నోట్లో వేసుకొని చూడండి కొద్దిగా. సరిపోయిందండి. నేను చెప్పాను కదా కేజీకి పిరికడు ఉప్పు సరిపోయింది, కరెక్ట్గా సరిపోయింది. కారం కూడా సరిపోయింది. ఇప్పుడు వెన్న వేసుకుందాం. చూడండి, వెన్న వేస్తున్నాను. కమ్మగా గుల్లగా వస్తాయి వెన్న వేసుకుంటే, చాలా టేస్టీగా ఉంటాయి. నేను కొద్దిగా వేస్తున్నాను. నూనె కూడా వేస్తానండి, మీ కొరకు నూనె వేసి చూపిస్తున్నాను. చాలు. ఇంకా ఇప్పుడు నూనె వేసుకుందాం, ఎందుకంటే మీకు చూపించాలనే ఉద్దేశంతో నూనె కూడా వేస్తున్నాను. చూడండి, కాగబెట్టిన నూనె వేస్తున్నాను. ఇదంతా బాగా కలిపేసుకుందాం. ఈ వెన్న నూనె వేడిగా ఉంది, కొద్దిగా నూనె కాగబెట్టినా కదా, ఓ కాలుతుందండి. ఇదంతా పిసికేసుకుందాం. ఇది వెన్న ఈ విధంగా పిండిలో కలిపేలాగా పిసికేసుకుందాం. ముందు పొడి పిండిలో కొంచెం ఇలా అంటే వెన్న బాగా కరిగిపోతుంది. తర్వాత అంతా కలుపుకోవచ్చు మనం. డాల్డా కూడా వేసుకుంటారండి, మీ ఇష్టం, మీ ఇంట్లో ఏది ఉంటే అది వేసుకోండి. నేనైతే వెన్ననే వేస్తున్నా. కొంచెం పొడిపిండి తీసుకొని రెండు చేతులతోనే వెన్న ఈ విధంగా రబ్ చేస్తే కరిగిపోతుంది. చూడండి, చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇంకే ఎంత సరిపోతుందో అంత. ఇంకా చల్లనీళ్ళైనా పోసుకోవచ్చు, వేడి నీళ్ళైనా పోసుకోవచ్చు. నేనైతే చల్లనీళ్ళే పోస్తానండి ఎప్పుడు, ఇష్టము. కొద్ది కొద్దిగా తడుపుకుంటే బాగుంటుంది.
ఇదంతా ఇలాగా తడుపుకోవాలి. ఓకేనా? ఇది మొత్తం కలిపినాక చూపిస్తాను. పిండి కలపడం అయిపోయింది. ఇప్పుడు చూడండి, పప్పు చెక్కలన్నీ ఒత్తేస్తున్నాం ఒక పక్కన మిషన్ మీద ఇలాగా చేయితోని ఈ విధంగా చిన్న చిన్న ముద్దలు చేసుకుంటూ ఈ విధంగా మొత్తము ఒక క్లాత్ మీద వేసానండి.
అదే ఆ పిల్ల ఒక్కతే
చేసి ప్రతి ఒక్క అప్ప ఇట్లా వేసుకున్న తర్వాత మనము ఒక్కరమే ఉంటే ఇట్లా కొన్ని కొన్ని చేసుకుంటూ స్టవ్ మీద ఆయిల్ పెట్టి వేడి చేసి వేడైన తర్వాత ఒక్కొక్కటిగా వేయాలి.
ఆ పిల్ల బీబీ పిల్ల లే బాగానే ఒత్తుతుంది బీబీ పిల్ల కూడా.
చూడండి, ఈ విధంగా తీసుకోవాలి. ఎంత చక్కగా వేగినాయో, ముట్టుకుంటే ఇరిగిపోతున్నాయి. తెలంగాణ స్పెషల్ అప్పాలు అంటారు. చాలా రకాలుగా చేశాను కదండి. సకినాలు, ఇవి గారెప్పలు, అలాగే చెగోడీలు, పప్పుల కర్చికాయలు, తర్వాత వచ్చేసి అరిసెలు, అత్రాసలు అంటాము మేము.
అప్ప కింద పడింది.
ఎన్ని రకాలుగా ప్రతి సంక్రాంతికి మేము ఇలాగే చేసుకుంటామండి. చూడండి ఎంత చక్కగా వేగినాయో.
మూత పెట్టాకు.
పెద్ద మూకుడులో మంచిగా ఆయిల్ పోసి ఇవన్నీ మునిగేటట్టు పోసుకోవాలి.
బాగున్నాయా కరకరా?
కరకరలాడుతూ చక్కగా చాలా అద్భుతమైన రుచితో, అమోఘమైన రుచితోని సంక్రాంతి స్పెషల్ పప్పు చెక్కలు లేదా గారెలు అంటారు.
మా ఆయన గిర్ని గిర్ని నడుస్తుంది. ఇంకా
ఇప్పుడు మనము ఇవన్నీ ఈ గారెలు మొత్తం కాలేదాకా అప్పాలు వెయిట్ చేద్దామండి. పేపర్ మీద కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇలాగా నేను ఒక్కొక్కటి తీసి వేస్తున్నాను. అలాగే ఇవన్నీ కాల్చుకుందాం. మీకు కాల్చినాక కరకరలాడే అప్పాలు రెడీ అయినాయండి. సంక్రాంతి స్పెషల్. మీలో ఎంతమంది చేసుకుంటారో కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. కరకరలాడే అప్పాలు ఇంకా 2 డేస్ టైం ఉంది కదా, తప్పకుండా చేసుకోండి. ఈ రోజు నుంచి పిల్లలకు కూడా హాలిడేస్ ఇచ్చారు కనుక అందరూ పెద్దవాళ్ళు, టీచర్స్ అయినా ఎవరైనా ఇంట్లో ఉంటారు, పిల్లలు కూడా హెల్ప్ చేస్తారు కనుక తప్పకుండా ఈ తెలంగాణ స్పెషల్ సంక్రాంతి స్పెషల్ అప్పాలు చేసుకోండి.
ఇటీ పద్మ పైన వేసుకుంటా.
చాలా బాగుంటాయి. 2 నెలల వరకు నిల్వ ఉంటాయి. పిల్లలకి కూడా స్నాక్స్గా కూడా పెట్టియచ్చు. చాలా అద్భుతంగా కరకరలాడే అప్పాలు
ఉపాయం బాగుందా? ఇంకా అన్నీ వేసుకో.
ఎంత బాగున్నాయో చూడండి. ఇట్లా వేయంగానే అట్లా వేగిపోతున్నాయి.
ఉపాయం బాగుందా?
కరకరం అంటూ భలే ఉంటాయి.
వద్దులే, పేపర్ నానిపోతుంది.
ఈజీ అండి, ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, చాలా రోజులు కూడా నిల్వ ఉంటాయి. బయట కొనే పదార్థాల కన్నా మనం ఇలాగ ఇంట్లో చేసుకుంటే పిల్లలకి, పెద్దలకి ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచికి, అలాగే స్నాక్ రూపంలో కూడా మనకు ఉంటుంది కనుక తప్పకుండా ఇవన్నీ చేసుకోండి.
ఏమన్నా వేసుకో, చాటనో చాట వేసుకో. ప్లేట్ ఇస్తున్నా ఒకటి
మీకు ఇంకా మీరేం స్పెషల్స్ చేశారు ఈ సంక్రాంతికి కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. తప్పకుండా చాలామంది చూస్తున్నారు, లైక్స్ మాత్రం మర్చిపోతున్నారు. లైక్ చేయడం మర్చిపోవద్దండి.
తిప్పేయడానికి.
ఇలాగ అప్పాలన్నీ వేయించుకున్నాక మీకు ఇప్పుడు నేను చూపిస్తాను కరకరలాడే సంక్రాంతి స్పెషల్ అప్పాలు, అలాగే గ్యారెప్పలు, నిప్పట్లు, ఇన్ని రకాల పేర్లు, ప్రాంతం తీరుగా రకరకాల పేర్లు ఉన్నాయి కదండి. మీలో ఎంతమందికి మీ ఊర్లో ఈ వీటిని ఏమంటారో నాకు తప్పకుండా తెలియచేయండి.
షెఫీ దొంగ పిల్ల తప్పించుకో.
ఓకేనా?
ఇవన్నీ వేయించుకున్న తర్వాత బోల్డ్ అన్నీ అవుతాయండి.
కరివేపాకు అయితే సన్నగా కత్తెర పట్టి కోసి కట్ చేసి పెడతారు.
ఒక కిలోకి దాదాపు ఒక 55 దాకా మనకు అవుతాయి.
దీంట్లో బాగా కనిపిస్తుంది కరకర.
చాలా రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయి, ఏమి వాసన రావు, బాగుంటాయి. ఇప్పుడు ఈ అప్పాలన్నిటినీ కాల్ చేసుకొని మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకుందాం. చల్లగా అయిన తర్వాత తీసేద్దామండి. ఇంకా అప్పాలన్నీ రెడీ అయిపోయినాయి, ఇప్పుడు తీసేద్దాం. కరకరలాడే సంక్రాంతి స్పెషల్ పప్పు చెక్కలు లేదా గ్యారెప్పలు లేదా అప్పాలు, ఎన్ని రకాల పేర్లు ఉన్నాయి. బియ్యం పిండి ఉంటే చాలు, టకా టక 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 అప్పటికప్పుడు కూడా ఒత్తేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇవి చాలా అద్భుతంగా ఉంటాయి. ఇప్పుడు అప్పాలు ఎలా ఉన్నాయో చూసేద్దామా రండి.
టొట్టడాయ్! చూడండి, tasty tasty Telangana special Sankranti special నిప్పట్లు లేదా గారెలు లేదా పప్పు చెక్కలు, ఇన్ని రకాలుగా ప్రాంతాల తయారుగా పిలుస్తారు కదండి. ఇవి చూడండి, కరకరలాడే గారెలు ఎంత బాగున్నాయో. ఈ గారెలకు కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు మీరు చూసేయండి. అలాగే టేస్టీ టేస్టీ గారెలు ఏ విధంగా చేసుకోవాలనో వీడియోలో చూసేసి నా ఛానల్కి తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోని మీ ముందు ఉంటాను. బాయ్. సంక్రాంతి స్పెషల్లో లాస్ట్ ఇంకొక ఐటెం ఉందండి, బొరుగుల ముద్దలు అవి. ఓకేనా? రేపు ఆ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు మాత్రం పప్పు చెక్కలు అలాగే గారెలు చూసేయండి.